SHATHAVAHANA bulletin news. మీ స్వరం మా పరిచయం.
Satavahana bulletin న్యూస్కి స్వాగతం. Telangana medical contract employees union A I T U C ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి ఆసిఫాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బంది ఈరోజు కాంట్రాక్టర్ శ్రీకాంత్ మరియు యూనియన్ నాయకులకు మధ్య చర్చ జరిగింది. ఈ సమస్యలన్నింటినీ ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోపు పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడంతో సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్టు ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి భోగి ఉపేందర్ తెలియజేశారు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేసినటువంటి సమ్మె నేడు సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో కాంట్రాక్టర్ గారికి, యూనియన్ నాయకులకి చర్చ జరిగినాయి. దీంట్లో వివిధ కుల సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు కేశవ్ గారు, అలాగే ఇతర ట్రేడ్ యూనియన్ నాయకులు, ఏఐటీయూసీ నుంచి నేను, మా జిల్లా అధ్యక్షులు, అలాగే ఈ ఈ సంఘం యొక్క జిల్లా మల్లేష్ గారు, మురళి గారు, గంగాధర్ గారు, నీలక్క వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో సీఎంపీఎఫ్ అనే సమస్య ఈ నెల ఇరవై రెండవ తారీఖు లోపు అన్ని కూడా సమస్యలు పరిష్కరిస్తాడు. అలాగే గుర్తింపు కార్డులు, ఐడి కార్డులు, పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు కూడా ఈ నెల ఇరవై ఇరవై ఐదో తారీఖు లోపు చెల్లిస్తున్నాడు. కావున మేము కూడా ఈ సమస్యలను కూడా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో చర్చలు జరిగినాయి. కావున ఈ చర్చలు కూడా అన్ని కూడా సక్సెస్ అయినాయి వెళ్తామని ఈ సందర్భంగా తెలుస్తాం. ఈ సమ్మెకు సహకరించినటువంటి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే వివిధ కుల సంఘాల నాయకులకు, ట్రేడ్ యూనియన్ నాయకులకు, అలాగే సూపరింటెండెంట్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి అందరికి కూడా ఏఐటీయూసీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.